హలో హాయ్ అండి, welcome to my channel Rama handmade collections. ఈరోజైతే మీకు చాలా సింపుల్ శారీ ట్యాజిల్స్తో మీ ముందుకు వచ్చాను. ఏమీ లేదండి, only silk thread and machine thread ఉంటుంది కదా, దాంతో ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అది మిషన్ థ్రెడ్ వచ్చేసి మనము ఎయిట్ లైన్స్ తీసుకుంటే సిక్స్టీన్ లైన్స్ వస్తుంది. ఇప్పుడు శారీకి మనం అటాచ్ చేసుకోవాలి. అప్పుడు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి మీకు. అలా తీసేసి ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంతవరకు తీసుకొని మనం ముడి వేసుకోవాలి. ఒక టూ టైమ్స్ ముడి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏం చేయాలి అని అంటే మనము వేలు ఫింగర్ పెట్టేసుకొని నాట్ వేసేసుకొని గ్యాప్ పెట్టుకుంటే మనకు సిల్క్ థ్రెడ్ అనేది పెట్టుకున్నాం, దాంట్లో నుంచి దూరించినాం అనుకోండి, మనకు ట్యాజిల్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. అదిగో నేను నాట్ వేస్తున్నాను చూడండి ఒకసారి. అలా మ్యాక్సిమం వన్ ఇంచ్ పైనే ఉండేటట్లుగా చూస్తున్నానండి. ఎందుకంటే ఆ ఏంటి బీడ్స్ ఏమీ లేకుండా మనము ఓన్లీ థ్రెడ్తోనే చేస్తున్నాం కదా, అందుకోసం అని చెప్పేసి one one and half inch వరకు నేను ట్యాజిల్ అనేది తయారు చేస్తున్నాను. తర్వాత వచ్చేసి మనకు మిషన్ థ్రెడ్ అంటే మిషన్ థ్రెడ్తో నాట్ చేసుకోవచ్చు, లేదంటే మనము జరీ థ్రెడ్తో వేసుకోవచ్చు. నేనైతే దుపట్టాకు ఇప్పుడు నేను వేసేది అందుకోసం అని చెప్పి వాళ్ళు మిషన్ థ్రెడ్తోనే నాకు కావాలి అన్నందుకు జరీ థ్రెడ్ వద్దని చెప్పారు. అందుకే నేను మిషన్ థ్రెడ్తోనే నేను నాట్ వేసేస్తున్నాను. అదేవిధంగా కంటిన్యూగా మనం వేసుకుంటే సరిపోతుందండి అది. మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు కొత్త కొత్తగా నేను ఏమైనా చేసినా కూడా మీకు కొత్తగా వీడియో వీడియోస్ అయితే మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకైతే వెళ్తానండి. మీ సపోర్ట్ వల్ల ఇంతవరకు వచ్చాను. చూడండి, అలా చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే మొత్తం అంతా కంటిన్యూ చేసుకోవాలి. అదే ఫుల్గా అయిపోయిన తర్వాత నేను ఇది వచ్చేసి దుపట్టా, ఇది వీళ్ళు వాళ్ళు దుపట్టా కావాలి అని దుపట్టాకి ట్యాసిల్స్ వేయించుకున్నారు. అది అక్కడ దగ్గర దగ్గరగా కనిపిస్తున్నాయి కదా, రెండు చేసినందుకు మీకు చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు శారీకి చూడండి, శారీలు కూడా సేమ్ ఇదే విధంగా చేయించుకున్నారు ఒక టూ శారీస్ కూడా. అవి కూడా మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి వీడియో పెట్టాను నేను. చూడండి, ఆరెంజ్ కలర్ ఒకటి, పర్పుల్ ఒకటి, సేమ్ డిజైన్ ఇట్లా వేయించుకున్నారు. బాగున్నాయా అండి? మీకు ఈ డిజైన్స్ అయితే నచ్చినాయని అనుకుంటున్నాండి. ఎవరికైతే నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel.